నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక అద్భుతమైన G+1 ఇంటితో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. మొట్టమొదటిసారిగా ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి మీరు కోరడం జరుగుతుందండి. ఇదైతే ఇంటి ముందండి, 30 ఫీట్ వైడ్ రోడ్ అండి. దీని ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ 121 స్క్వేర్ యార్డ్స్లో అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. రెండు పక్క పక్కన ఇల్లు అండి. ఒకటి నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుందండి, ఒకటి నార్త్ అండి. ఏది 121 స్క్వేర్ యార్డ్స్లో అయితే G+1 అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. స్టేర్స్ కిందనైతే ఒక ఇండియన్ టాయిలెట్ని అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. డోర్ మాత్రం పీవీసీ డోర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. టైల్స్ కూడా చాలా నీట్గా అయితే వేయడం జరిగిందండి. పార్కింగ్ ఏరియా మొత్తం బ్లాక్ గ్రానైట్తో అయితే వీళ్ళైతే ఫిక్స్ చేసినారండి. ఇది బోర్ పాయింట్ అండి. సుమారు 300 ఫీట్ బోర్ అయితే వేయించామని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. మెయిన్ డోర్ చూడండి ఎంత నీట్గా ఉందో. టాప్ టు బాటమ్ అయితే గ్రిల్స్ కానీ ప్లస్ స్టేర్స్కి బ్లాక్ గ్రానైట్గా అయితే వేయడం జరిగిందండి. ఇంటికి మొత్తం టేక్ వుడ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేసినారండి. మంచి క్వాలిటీ గల టేక్ వుడ్ చూడండి. ఇది ఫాల్ సీలింగ్ ఎంత నీట్గా అయితే డిజైన్ చేసినారో. చిన్న బడ్జెట్లో చాలా చిన్నగా ఉంటుందండి. చాలా మంచి నీట్ అయితే వీళ్ళకైతే ఫినిషింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వన్ సైడ్ అయితే రాయల్ షైనింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ఒక విండో వేసినారు ఈస్ట్కి. ఇక్కడ టీవీ యూనిట్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా ఫాల్ సీలింగ్ కలర్స్ చాలా నీట్గా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడైతే మనకి వన్ సైడ్ వాల్కి అయితే రాయల్ షైన్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. మధ్యతరగతి కుటుంబాలకు చాలా చిన్న బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే చాలా అవైలబుల్గా ఉంటుందని అయితే చెప్పడం జరుగుతుందండి. బెడ్రూమ్లో మాత్రం ఫ్రెష్ డోర్లు అయితే ఏర్పాటు చేసినారు. ఫ్రేమ్స్ మాత్రం టేక్ అండి. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకు ఫ్రెష్ డోర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడైతే మనకు లో రూఫ్ వేయడం జరిగిందండి, ఏమన్నా స్టోరేజ్కి సంబంధించి పెట్టుకోవడానికి వస్తువులు. ర్యాక్స్ కూడా ఇవ్వడం, షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. హాల్ కొంచెం రెక్టాంగిల్ టైప్ ఉంటుందండి. ఇదైతే మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా సేమ్ అండి. డోర్కి వచ్చేసి ఫ్రెష్ డోరు, ఫ్రేమ్ వచ్చేసి టేక్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
బెడ్రూమ్స్ మాత్రం వీళ్ళైతే మంచి మార్బుల్ని అయితే క్వాలిటీ గల మార్బుల్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. రెండు వాష్ రూమ్లలో, టాయిలెట్ రూమ్లలో అయితే వెస్ట్రన్ ఏర్పాటు చేయడం జరిగింది. స్టేర్స్ కింద మాత్రం ఇండియన్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా బీరో పాయింట్ ఇచ్చినారు, ప్లస్ షెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది పూజా మందిరం అండి. ప్లేస్ను మొత్తం అయితే వీళ్ళైతే యూజ్ చేయడం జరిగిందండి. చాలా నీట్గా అయితే ఫినిషింగ్ అయితే వచ్చేటట్టు అయితే వీళ్ళైతే ఇది చేసినారు. ఇది ఈస్ట్కి డోర్ అండి. ఇది కిచెన్కి ఎంట్రన్స్. కిచెన్ ఆర్చ్ కూడా చిన్న నీట్గా ఇచ్చినారు. కిచెన్ స్టాండ్ మొత్తం మనకైతే బేస్ మొత్తం గ్రానైట్ వేయడం జరిగిందండి. మంచి యాంకిల్ కాక్స్ కూడా ఇవ్వడం జరిగింది వాష్కి సంబంధించింది. ఇక్కడ స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళు అయితే మంచి ప్లేస్ అయితే ఇచ్చినారు. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి నార్త్ ఇంటికి అయితే 54 లక్షలు చెప్పడం జరుగుతుందండి. నార్త్ ఈస్ట్కి అయితే 55 ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఏదో ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చుంటే మాట్లాడుకోవచ్చండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది సౌత్కి బ్యాక్ సైడ్ అండి. ఇది ఒక 1 ఫీట్ గల్లీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ హోమ్స్ అండి. బిల్డర్ కూడా చాలా మంచిగా దగ్గర ఉండి తను ఒక్కడే కట్టించినాడు. ఇది ఒక ప్రాజెక్ట్ అయిపోగానే ఇంకో ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేస్తారండి. Up to start to bottom అయితే మనకు బ్లాక్ గ్రానైట్ రైలింగ్ అయితే పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మనం వెళ్తుంది అయితే ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇది ఓపెన్ స్లాబ్ అండి. ఇక్కడైతే మంచి గ్లాస్ పాయింట్ కూడా ఇచ్చినారు ఎలివేషన్కి. దీని లొకేషన్ వచ్చేసి FCI Gautam Nagar అండి. సాయిబాబా టెంపుల్కి అయితే చాలా నియర్గా అయితే ఉంటుందండి. RAMAGUNDAM CORPORATION నామ్స్ ప్రకారం అయితే ఈ బిల్డింగ్ని అయితే వాళ్ళైతే కట్టడం జరిగిందండి. దీనికి G+1 permission ఉంటుంది. ట్యాప్ కలెక్షన్ కూడా ఉందండి. 60 ఫీట్ల రోడ్డుకి కేవలం 100 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ కృష్ణారెడ్డి. Thank you.